పైసల చెట్టు వచన కవితా సంపుటిలో నేను రాసిన కవిత గరం చాయ్. మరి మీరు ఆస్వాదించండి. ప్రొద్దున్నే లేవగానే తన ముఖం చూస్తే వేడి సెగలు గ్రక్కుతూ, కన్నెర్ర చేసి చూస్తూ, కవ్విస్తూ, గుటకలేయిస్తూ రెచ్చగొడుతుంది. అల్లం యాలకులతో దోస్తీ చేసి అనుబంధాలను కాపాడుకోవడానికి చక్కెర లాంటి తీయని మాటలను కలిపి చాయ్ పత్తాతో కుస్తీ పడుతుంది. అమృతం పరకాయ ప్రవేశం చేసి అల్లం చాయిగా మారి భూలోకమంతా వ్యాపించి ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తుంది. కలియుగంలో భగవంతుడు ప్రసాదించిన మానవామృతం తాను మరుగుతూ తనను నమ్మిన వారిని ఆదుకునే పరోపకారి. మానవ సంబంధాలను చిక్కగా మార్చే రాసమార్గం, అతిథులను ఆత్మీయులుగా కలుపుకునే ఆయుర్వేదం. ఆలుమగల మధ్య గిల్లికజ్జాలు తెచ్చిన తలనొప్పిని మటుమాయం చేసే మధ్యవర్తి. నాలుగు అక్షరం ముక్కలను నేత్రాలతో కొరికి నమిలినప్పుడు ఆయాసపడిన మనస్సును వెచ్చగా తాకి చల్లబరుస్తుంది. చేసిన తప్పులను సరిదిద్దుకోవాలనుకున్నప్పుడు ఓ కప్పు గరం చాయ్ గొంతు దిగితే చాలు, కొండంత ధైర్యం. ఎప్పుడూ మనలను వదలని నేస్తములా కడుపు నిండా మాట్లాడి వెళ్తుంది. జీవన చదరంగంలో ఎన్ని కప్పుల్ని సాధిస్తే ఏం లాభం? టీ కప్పును చేత్తో ముద్దాడినప్పుడు ఒలింపిక్ కప్పును సాధించిన ఆనందం అరచేతిలో నాట్యమాడుతుంది. ఈ భూమి మీద వేడితే నీరు దొరకదేమో కానీ వేడి తేనీరు కరువా. రండి మిత్రమా, ఓ గరం చాయ్ త్రాగుదాం. పది కాలాల పాటు స్నేహయాత్రలో కొనసాగుదాం.